రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి అమలు చేయబోతున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమాలకు సంపూర్ణ మద్దతుగా vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బ్రిడ్జ్ సమీపంలో రైతులతో కలిసి టపాసులు పేలుస్తూ మిఠాయిలు పంపిణీ చేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రైతు సంక్షేమాన్ని కోరుకున్న పార్టీ అని గుర్తు చేశారు. ఏడాదికి రైతుకు పన్నెండు వేల రైతు భరోసా ఇవ్వడం జరుగుతుందని, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లను ఇస్తారని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, market committee chairman Rondi Raju, municipal vice chairman Bingi Mahesh, Kanikarapu Rakesh, నాయకులు పులకం రాజు, పులి రాంబాబు, తోటరాజు, చిలక రమేష్, కొక్కుల బాలు, ముప్పిడి శ్రీధర్, నాగుల విష్ణు, కొలకని రాజు, పల్లెపు రాజేందర్, దండుగుల తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
ఆదిత్యనారాయణ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఆదిత్యనారాయణ గారి నాయకత్వం, రైతుల పార్టీ కాంగ్రెస్.
తారీఖున రైతు భరోసా వేస్తురు కనుక ఈ రోజే ముందు ఆరో తారీఖు నాడు సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. గ్రామ గ్రామాన, ఊరు ఊరు, రాష్ట్రం మొత్తం సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రి మంత్రి ముఖ్యమంత్రి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా అన్ని అన్ని మంత్రి శాఖ అన్ని అన్ని శాఖల మంత్రుల గారికి వాళ్ళకి పాదాభివందనాలు రైతుల తరపున, ముఖ్యంగా రైతుల తరపున పాదాభివందనాలు చేస్తూ ఈరోజు రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ, ఇందిరమ్మ భరోసా కానీ ఇరవై ఇరవై జనవరి ఇరవై ఆరున ఇస్తురు కనుక ఇక్కడికి వచ్చిన ముఖ్యులకు, మన టౌన్ అధ్యక్షులకు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా మా వైస్ చైర్మన్ మా మా వ్యవసాయ శాఖ వైస్ చైర్మన్ గారికి, అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుసు. రైతు ఎప్పటికీ సంతోషమే ఉంటారని, మా ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు సంతోషంగానే ఉంటారని, అది అది రేవంత్ రెడ్డి నాయకత్వంలో మా నియోజకవర్గం ఆసినన్న గారు ఉన్నన్ని రోజులు రైతులు సంతోషంగా ఉంటారు.
రోజు మా vemulawada లో ఇలా రైతు భరోసా సంబరాలు జరుపుకుంటున్నామంటే మా శాసనసభ్యులు, మా ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో మన ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మన శ్రీధర్ బాబు గారు, మన పొన్నం ప్రభాకర్ గారు ఇలా చేసిన రైతు భరోసా, మరి అదేవిధంగా మన భూమాత భూమాత కానీ రైతు భరోసా కానీ ఇవన్నీ ఇచ్చినట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇలా రైతులు సంబరంగా ఇలా ఆరో తారీఖున మొన్నటి రోజున సమావేశం ఏర్పాటు చేసినటువంటిలో అలా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వడానికి ఇరవై ఆరో తారీఖు నాడు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇవ్వడానికి మా మంత్రివర్యులు అందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేసి రైతులకు సంబరాలు జరుపుకోమని చెప్పడం చాలా సంతోషకరం. ఇలా రైతులందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి, మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి, మా ఇక్కడికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, కౌన్సిలర్లకు, అందరికీ, మా ప్రెసిడెంట్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ.
మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా రైతు కావాల్సిన పెట్టుబడితో పాటు మరి వారికి పనిముట్లను మరి సబ్సిడీ రూపంలో ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం ముందుంది. రాబోయే రోజుల్లో ఇంకా ఈ vemulawada పట్టణాన్ని మరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో గౌరవ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకులను మేము అందరం కలిసి వారి అభివృద్ధి బాటలో నడుస్తామని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఈ vemulawada పట్టణానికి వస్తే మరి మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చి మరి డెబ్బై రెండు కోట్ల రూపాయలతో ఈ temple డెవలప్మెంట్ కానీ మరి రోడ్డు వైడింగ్ కూడా త్వరలో స్టార్ట్ చేయబడుతుంది. మరి ఇంకా కూడా అన్ని మిగిలిపోయిన పనులు కూడా వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రైతు భరోసా పన్నెండు వేల రూపాయలు మాకు రావడంతో మరి రైతుల పక్షాన మేము రేవంత్ రెడ్డి గారికి మరి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దీనిలో భాగంగానే ఈరోజు గౌరవ vemulawada పట్టణ అధ్యక్షులు మరి అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ గారు మరి వైస్ చైర్మన్ గారు, మున్సిపల్ వైస్ చైర్మన్, కౌన్సిలర్లు నాయకుల ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న అందరికీ ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఎంత ఆలోచన ఉన్నాడో, ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తున్నారంటే ఏ ప్రభుత్వం కౌలు రైతులకు ఇప్పటికి ఇవ్వలేదు. ఇప్పుడు ఏటా పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ భరోసా కింద ఇస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి అది అమలవుతుంది. మా మా ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గరికి పోయి మా vemulawada వెనుకబడ్డది, మాకు అభివృద్ధి అభివృద్ధి కావాలి అని వేల కోట్ల రూపాయలు వేస్తుండు. ఈ గెలిచినాక రెండు నెలల్లో ముప్పై నాలుగు సంఘాలకు నాలుగు నాలుగు లక్షలు ఇచ్చిన ఘనత ఏ ఎమ్మెల్యే చేయలేదు. ఆనాటి ఎమ్మెల్యే జర్మనీకి పరిమితం అయింది కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మా ఆశీర్ణ గారు పేద ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజల కష్ట నష్టాలు తెలుసు కాబట్టి vemulawada నియోజకవర్గానికి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొచ్చడం జరిగింది. అదేవిధంగా శివరాత్రి లోపే, శివరాత్రి వెళ్ళిన తర్వాత కానీ ఈ రోడ్డు వైడింగ్ కానీ మొన్నటికి మొన్న మన అంబేద్కర్ చౌరస్తాలో సుధం తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తుండు. అది మొన్న సుభాష్ నగర్లో బతుకమ్మ పండుగ వరకే సుభాష్ నగర్లో సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని బ్రహ్మాండంగా తయారు చేసిండు. ఇక్కడ విగ్రహాలు అయితేనేమి, vemulawada ప్రజల కష్ట నష్టాలు అయితేనేమి మా ఎమ్మెల్యే గారు అందరికీ అందరికీ న్యాయం చేస్తాడు. మరొకసారి రాబోయే రోజుల్లో మున్సిపల్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీ కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించండి. మీ కష్ట నష్టాల్లో మేము మా పార్టీ నాయకులం కాబట్టి, మా ఎమ్మెల్యే గారు ఉంటారు కాబట్టి మరొకసారి కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజులు ఆదరించాలని మీకు వేడుకుంటూ అందరికీ నమస్కారం.